హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో నేను అమెజాన్ నుంచి అయితే ఒక ప్రోడక్ట్ అనేది ఆర్డర్ చేశానండి. అది మీలో కొంతమందికైనా, అంటే చాలామందికి ఇది తెలిసే ఉంటుంది, కాకపోతే కొంతమందికైనా ఈ ప్రోడక్ట్ అనేది యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి శ్రావణ మాసం కదా, ఈ శ్రావణ మాసంలో మనం అమ్మవారికి ధూపం అనేది వేస్తూ ఉంటాం కదండి. అయితే బొగ్గులు తీసుకొచ్చి వాటిని చేసి అమ్మవారికి ధూపం వేయటం అంటే చాలా కష్టం. అలాగే ఇప్పుడు ఆ బొగ్గులు కూడా దొరకటం కూడా కష్టమైపోతుంది కదా.
ఈ కోల్.
అయితే నేను అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ చేశానండి. ఇవి వచ్చేసరికి మనకి బాక్స్లో సిక్స్ అనేవి ఉంటాయి, సిక్స్ ప్యాకెట్స్, ఒక్కొక్క దాంట్లో టెన్ అనేవి ఉంటాయి. వీటిని జస్ట్ మనం ఈ అగ్గిపుల్లతో కానీ లేదంటే అగరబత్తితో కానీ ఒక్కసారి అలా వెలిగిస్తే చాలు, వెంటనే ఇది నిప్పు అనేది రావటం స్టార్ట్ అవుతుంది. తర్వాత మనం ఈజీగా అమ్మవారికి ధూపం అనేది వేసుకోవచ్చు. అలాగే దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే పడిందండి. వన్ సిక్స్టీ నైన్కి నాకు ఈ సిక్స్ ప్యాకెట్స్ వచ్చాయి. శ్రావణ మాసం అనే కాదు, మనం రెగ్యులర్గా ఇంట్లో మంగళవారం ఆదివారం కూడా ధూపం అనేది వేస్తూ ఉంటాం కాబట్టి ఈ ప్రొడక్ట్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. హెల్ప్ అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేయండి.